హలో సుబ్బారావు గారు, ఏంటో పిలిచారు, మీ పాటికి మీరేదో మౌనవ్రతం చేస్తూ ఏదేదో ఆలోచిస్తున్నారు. ఏం చెప్పమంటావురా, ఒక పక్క అబ్బాయి ఏమో పై చదువులు చదవాలని ఫీజులు కట్టాలి, డబ్బులు కావాలి నానా అని అడుగుతున్నాడు. ఇంకొక వైపు చూస్తేమో అమ్మాయి పెళ్ళిడికి వచ్చిందిరా, పెళ్లి చేసి దాన్ని అత్తారింటికి పంపాలి, చేతిలో చిల్లి గవ్వలేదు, ఏమి చేయాలో పాలు పోచక నిన్ను పిలిచానురా, కాసేపు సరదాగా మాట్లాడి హాయిగా నవ్వుకుందామని. అనుకున్నా ఏదో ఒక రోజు నువ్వు ఇలా మాట్లాడతావని నాకు ముందే తెలుసు. ఆ రోజు 2 సంవత్సరాల క్రితం నేనేం చెప్పాను? ఫ్లాట్ కొనుక్కోవయ్యా, నేను కొంటున్నాను అని చెప్పా. నువ్వు నా మాట విన్నావా? లేదు. ఆ రోజు నేను 8 లక్షలు పెట్టి ఒక ఫ్లాట్ తీసుకుంటే అది ఈరోజు 50 లక్షలకైంది. హ్యాపీగా అమ్మాయికి పెళ్లి చేసి కూడా పంపించానయ్యా. అందుకే నా మాట వినమనింది ఆ రోజు. నిజమేరా, ఆ రోజు నువ్వెంతో చెప్పి నా చేత కొనించాలనే చూశావు, కానీ నేనే వినలేదురా. అది ఈరోజు అనుభవిస్తున్నాను. అరే, ఇప్పటికైనా మించిపోయింది లేదు, ఒక మంచి ఫ్లాట్ ఉంటే చెప్పరా. మనలాంటి మధ్యతరగతి వారి కోసమే SLN company ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఫ్లాట్లు తయారు చేస్తుందిరా. అందుకే మనం ఈరోజే వెళ్ళి SLN కంపెనీలో ఫ్లాట్ బుక్ చేద్దామా? ఏమంటావు మిత్రమా? ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఇప్పుడే వెళ్ళి ఫ్లాట్ బుక్ చేసేద్దాంరా. ఇప్పుడే రెడీ అయ్యి వస్తాను. ఏంటి చూస్తున్నారు? మీకు కూడా ఫ్లాట్ కావాలా? మనలాంటి వారి కోసమే SLN company వారు మన మధ్యతరగతి వారి కోసం 3 లక్షల నుండి 30 లక్షల వరకు ఫ్లాట్లు వేసి అమ్ముతున్నారు.
మీ పిల్లల బంగారు భవిష్యత్తు కోసం ఈరోజే ఫ్లాట్ బుక్ చేసుకోండి. ఫ్లాట్ కావాల్సిన వారు కింద స్క్రీన్ మీద నా ఫోన్ నంబర్ ఉంటుంది. ఫోన్ చేస్తే మీకు మరిన్ని వివరాలు చెబుతాం. Thank you.